Jeevanajyothi.
రాజకపోతాసనం, ద్విహస్త విస్తృత బ్రహ్మాసనం సాధన చేయటం ద్వారా మూర్ఛవ్యాధిని నివారించుకోవచ్చు. రాజకపోతాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత ఎడమ వైపు తిరుగుతూ కుడి కాలును వెనక్కి చాచి ఎడమ కాలును ముందుకు మడిచే ఉంచాలి. ఇప్పుడు కుడి కాలును మడుస్తూ పాదాన్ని పైకెత్తి ఎడమ చేత్తో కుడికాలి బొటన వేలును పట్టుకుని తలవైపుగా లాగుతూ తలను వీలైనంతగా వెనక్కి వంచి రెండు చేతుల సహాయంతో పాదాన్ని మాడుకు ఆంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత రెండవ పక్క చెయ్యడానికి కుడివైపుకు తిరిగి కుడి కాలును ముందు మడిచి ఉంచి ఎడమ కాలును వెనక్కి చాచి కూర్చోవాలి. ఇప్పుడు ఎడమ కాలును మడిచి పాదాన్ని పైకెత్తుతూ కుడి చేత్తో ఎడమకాలి బొటన వేలును పట్టుకొని తలను వెనక్కి వంచుతూ రెండు చేతుల సహాయంతో ఎడమ పాదాన్ని తలవైపు లాగి మాడుకు ఆంచాలి. ఇప్పుడు కూడా శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ రెండు పక్కల మూడు నుండి ఆరు సార్లు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ ద్విహస్త విస్తృత బ్రహ్మాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా నిలబడి తలను శరీరాన్ని ముందుకు వంచుతూ చేతుల్ని కాళ్ల వెనక్కి పోనిస్తూ తలను రెండు మోకాళ్ల మధ్యకు పోనిచ్చి రెండు చేతులతో తలను వీలైనంతగా లాగి ఉంచాలి.
ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ నాలుగు నుండి ఎనిమిది సార్లు సాధన చేయవచ్చు. ఈ విధంగా రాజకపోతాసనం, ద్విహస్త విస్తృత బ్రహ్మాసనం సాధన చేయటం ద్వారా శరీరంలోని సూర్యనాడి, చంద్రనాడి ఉత్తేజితమై మణిపుర చక్రం వద్ద ఉన్న నరాలు, నాళాలు సక్రమమై చిన్న మెదడు, పెద్ద మెదడుకు రక్తం సక్రమంగా ప్రసరించి మూర్ఛవ్యాధి నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.